మీరు పదిహేనేళ్ల వయసులో ఏం చేసేవారు? బహుశా స్కూల్ హోంవర్క్ లేదా ఆటలతో బిజీగా ఉండేవారు కదా. కానీ ఒడిషాకు చెందిన ఈ చిన్న అమ్మాయి మాత్రం అదే వయసులో ఏకంగా వరల్డ్ రికార్డ్నే బ్రేక్ చేసింది. ఆమె పేరు ప్రీతిస్మితా బోయి. ప్రీతిస్మితా బోయిది ఒడిషాలోని ఒక మారుమూల గ్రామం. వాళ్ళ నాన్న ఒక రైతు. తనకు సరైన డైట్ ఇవ్వడానికి కూడా ఆ కుటుంబం ఎంతో కష్టపడేది. వెయిట్ లిఫ్టింగ్ అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. కానీ తన పట్టుదల చూసి ఊర్లో వాళ్ళు ఆశ్చర్యపోయేవాళ్ళు. అంత చిన్న వయసులోనే తను ఎత్తే బరువులు చూసి ఈ అమ్మాయి ఏదో సాధిస్తోంది అని అందరూ నమ్మారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై ఐదులో పెరూలో జరిగిన వరల్డ్ యూత్ ఛాంపియన్షిప్లో తను చేసిన పనికి ప్రపంచం షాక్ అయింది. కేవలం నలభై కేజీల వెయిట్ కేటగిరీలో ఉంటూ క్లీన్ అండ్ జర్క్లో డెబ్బై ఆరు కేజీల బరువు ఎత్తి వరల్డ్ రికార్డ్ సెట్ చేసింది. తనకంటే రెట్టింపు బరువును ఎత్తడం అంటే మాటలు కాదు. ఆ చిన్న చేతులతో తను ఇండియా గౌరవాన్ని ప్రపంచం ముందు నిలబెట్టింది. నేను చిన్నదాన్ని, నా వల్ల ఏమవుతుంది అని ఆగిపోయే వాళ్ళకి ప్రీతిస్మిత ఒక పెద్ద ఉదాహరణ. వయసుతో సంబంధం లేదు, సంకల్పం ఉంటే ఏదైనా సాధ్యమే అని నిరూపించింది. ఈ చిన్న చాంపియన్ గురించి మీ ఫ్రెండ్స్కి కూడా తెలియజేయండి. జై హింద్.